ఓం శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైన నా ఆత్మబంధువులకు శ్రీ KalabhairavaSwamy వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. ఇక నేను భరించలేను బాబోయ్ ఈ కష్టాలు, ఈ దుఃఖాలు అని కొంతమంది కామెంట్ చేస్తూ ఉన్నారు. ఈ కష్టము దుఃఖము ఎలా ఉంటుందంటే చివరికి మరణించాలి, చనిపోవాలి, ఏదో రకంగా చనిపోవాలి అనేటటువంటి ఆలోచన కూడా మనలో రేకెత్తిస్తుంది. ఆ దిశగా కూడా చనిపోవడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు కొంతమంది ఈ భరించలేనటువంటి బాధల వల్ల. మరి ఈ బాధలు ఎందుకు వస్తున్నాయి, కారణం ఏంటి? మనం విశ్లేషణ చేస్తే మనకు అర్థమవుతుంది, ఈ బాధకు ఈ కష్టానికి బీజం ఎప్పుడో ఒకనాడు మనమే వేసి ఉంటాం, ఎక్కడో వేసి ఉంటాం, అది తెలుసో తెలియక వేసి ఉంటాం. దాని యొక్క ప్రభావం చేత మనము ఈరోజు ఈ యొక్క కష్టాన్ని మనం అనుభవిస్తున్నాం. కష్టం వచ్చినంత మాత్రాన చనిపోవలసినటువంటి అవసరం లేదు. అలా చనిపోతే ఈ లోకంలో అందరూ చనిపోవాలి, ఎవరు ఉండే పరిస్థితి లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితం కూడా ఎన్నో రకాల కష్టాల నుండి, బాధల నుండి వాటిని పూర్తిగా తొక్కుకుంటూ వాటి నుండి ఉపశమనాన్ని పొందుతూ కష్టాలపైన విజయాన్ని సాధిస్తూ ఈ రోజున మహోన్నతమైనటువంటి గొప్ప సుఖమైనటువంటి జీవితాన్ని, అదృష్టకరమైన జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నారు. ఈరోజు ఈ కష్టం ఉంది, భరించలేని బాధ ఉంది, దారుణం ఈ క్షణానికి ఎలా ఉంది? కొన్ని నిమిషాల పాటు మీరు ఆలోచన చేయండి. ఈ 10 నిమిషాల పాటు లేదా ఈ గంట పాటు, ఈ రోజు పాటు మాత్రమే ఈ కష్టం ఉంటుంది. మరునాడు మరొక సూర్యోదయానికి ఈ కష్టం యొక్క ప్రభావం తగ్గుతుంది, ఖచ్చితంగా తగ్గుతుంది. దీనికి ఒక ఉదాహరణ నా జీవితమే. నేను కూడా 15 సంవత్సరాల క్రితం నా జీవితంలో ఘోరమైనటువంటి బాధ, శ్మశానం దగ్గరికి వెళ్ళి గోదావరిలో దూకి ఈ యొక్క దేహాన్ని వదిలేద్దాము, ఇంకా జీవించినా వృధా, నా జీవితానికి అర్థము లేదు అని. అప్పటికే నా యొక్క అదృష్టం వల్ల కొంతమంది గురువులు కొన్ని మంత్రాలను నాకు ఉపదేశంగా కూడా ఇవ్వడం జరిగింది. అయినా సరే చనిపోవాలనేటటువంటి ఆలోచన కలిగింది అంటే అర్థం చేసుకోండి, కష్టం యొక్క తీవ్రత నేను కూడా భరించాను, నేను కూడా అనుభవించాను. నా జీవితంలో జరిగినటువంటి గొప్ప అనుభూతి కూడా ఇదంతా కూడా. కానీ ఆ సమయం ఒక గురువుగారు నాకు ఒక మంత్రం చెప్పారు. అది కేవలం ఆ మంత్రం జపం చేసినటువంటి ఒక 2-3 నిమిషాల్లోనే నాకు ఒక కొత్త మార్గం కనిపించింది.
నీకు ఈ కష్టం ఉంది, ఈ కొన్ని నిమిషాలు లేదా ఈ గంట సేపు లేదా ఈ పూట ఈ రోజు ఉంటుంది. కేవలం రేపు సూర్యోదయానికల్లా నీ కష్టం పోవడానికి ఏదో మార్గం కనిపిస్తుంది. అంత మాత్రాన నీ దేహాన్ని వదిలేయాల్సిన అవసరం లేదు, నీ దేహాన్ని కాల్చుకోవాల్సిన అవసరం లేదు, నువ్వు ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం లేదు అని నాకు ఆ మంత్రదేవత నాకు మనసు లోపల ఏదో రకమైనటువంటి ధైర్యాన్ని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఇస్తూ ఉండడం జరిగింది. చనిపోయినా సరే ఈ జీవితానికి మోక్షం ఉండదు, అదో రకమైనటువంటి ఆలోచన. ఆ ఆలోచన గురువుల యొక్క ఆశీర్వాదం, గురువుల యొక్క మంత్రము, గురువుల యొక్క సద్బోధ కారణంగా ఆ మరునాడు ఒక ఉపాయం ద్వారా, ఇదంతా కూడా గురువుల యొక్క అనుగ్రహం ఇదంతా. అందుకే మన జీవితంలో ఎప్పుడూ కూడా గురువును వదిలిపెట్టకూడదు. ఒకవేళ గురువు లేకున్నా, గురువు వారు పరమపదించినా, వారు పరమాత్మలో కలిసిపోయినా సరే, వారు మనకు దూరంగా ఉన్నా సరే, గురు మంత్రాన్ని ఎప్పుడూ వదిలిపెట్టకూడదు. గురు వాక్కులను కూడా ఎప్పుడూ విస్మరించకూడదు. గురువుని కూడా ఎప్పుడూ విమర్శించకూడదు. గురు దూషణ కూడా చేయకూడదు. ఒకవేళ గురు దూషణ చేయడము, గురువును విమర్శించడము, గురువును దూషించడం చేస్తే పంచమహాపాపాలతో జీవితం దుర్లభమవుతుంది. అప్పటి వరకు గురువు అనుగ్రహంతో సంపాదించుకున్నటువంటి మంత్రజపం పోతుంది, మంత్రసిద్ధి పోతుంది, దేవతానుగ్రహం పోతుంది. డబ్బు సంపాదించుకున్న గురువు అనుగ్రహంతో, మంత్రసిద్ధితో, మంత్ర దేవత యొక్క అనుగ్రహంతో మనం పొందిన డబ్బు, బంగారము, గృహము, స్థలాలు ఏవ సమస్తం కూడా సర్వదా పోతాయి. అందుకే మనం ఎప్పుడూ కూడా గురువును నిందించకూడదు. గురువు పట్ల ఎప్పుడూ కూడా మనం ప్రేమను చూపిస్తూనే ఉండాలి. గురువు పట్ల ఎప్పుడు విశ్వాసాన్ని కనపరుస్తూనే ఉండాలి. గురువు ఎక్కడ ఉన్నా గురువు యొక్క ఆశీస్సుల కారణంగానే నేను బాగున్నాను, నాకు ఈ గృహం వచ్చింది, నాకు ఈ స్థలం వచ్చింది, నాకు ఈ భూమి వచ్చింది, ఈ రోజున నేను బంగారు ఆభరణాలు వేసుకుని ఉన్నాను, పట్టు పీతాంబర వస్త్రాలు ధరించి ఉన్నాను, నా మాటను 10 మంది వింటూ ఉన్నారు, నాకు తినడానికి కాస్త ఆహారము, నివసించడానికి గృహము, పేరు ప్రఖ్యాతులు వచ్చాయి అంటే గురువు యొక్క అనుగ్రహం చేతనే. నా పిల్లలు ఈ రోజున ఇంత గొప్ప స్థితిలో ఉన్నారు, గొప్ప జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నారు, దేశ విదేశాల్లో ఉన్నతమైన యోగాలు అనుభవిస్తూ ఉన్నారు, ఇన్ని వాహనాలు కొనుక్కున్నాము, ఇదంతా కూడా గురువు యొక్క పరమాత్మ యొక్క అనుగ్రహంతోనే సాధించాము అనేటటువంటి చిత్తశుద్ధి, విశ్వసనీయత జీవితాంతము కూడా మనం ఉంచుకోవడం వల్ల మన ఆస్తులు, మన అంతస్తులు, మన బంగారము, మన పేరు, మన ప్రతిష్ట, మన గౌరవం కూడా ఎప్పుడూ పెరుగుతూనే ఉంటుంది, ఎప్పుడూ తరగనే తరగదు. అందుగురించి ఎప్పుడూ కూడా గురువుని వదిలిపెట్టకూడదు. ప్రతిరోజు రాత్రి నిద్రపోయేటప్పుడు, ప్రతిరోజు ఉదయం లేచేటప్పుడు గురువుకి మనము ఖచ్చితంగా మనపూర్వక, బుద్ధిపూర్వక, శక్తిపూర్వక, జ్ఞానపూర్వకంగా నమస్కారం చేస్తూనే ఉండాలి. ఇది మాత్రం మర్చిపోవద్దు.
నేను వినమ్రపూర్వకంగా మీ అందరికీ తెలియచేస్తున్నాను, మీ గురువుని ఎట్టి పరిస్థితుల్లో మీరు వదలొద్దు. ఎందుకంటే గురువే సత్యం, గురువే ధర్మం, గురువే న్యాయం. గురుబోధలే మన జీవితానికి మార్గదర్శకత్వం, గురుబోధలే ఈ జన్మ సార్థకత్వానికి కారకత్వం. మనం ఏం చేయాలనుకుంటున్నామో అవన్నిటికీ అనంతమైనటువంటి శక్తినిచ్చేటటువంటి ఏకైక వ్యక్తి గురువు, గురువు, గురువు. గురువుని ఎప్పుడూ కూడా వదలకండి. గురువు మీకు దూరంగా ఉన్నా సరే గురువు పట్ల విశ్వాసాన్ని కలిగి ఉంచండి. మీ గురువు యొక్క కీర్తిని ప్రపంచ నలుమూలలా చాటండి, ప్రయత్నం చేయండి. గురు పరంపరను మాత్రం ఎప్పుడూ కూడా వదలకండి. మీ గృహంలో ఎప్పుడైనా వివాహ సంబంధమైన, గృహారంభ సంబంధమైన, శంకుస్థాపన సంబంధమైన శుభ కార్యక్రమాలు ఎప్పుడు జరుగుతున్నా సరే ఆ యొక్క మహోత్సవ సంబంధమైనటువంటి పత్రికల్లో, ఆ యొక్క శుభలేఖల్లో, వివాహ మహోత్సవ లేదా గృహారంభ మహోత్సవ పత్రికల్లో గురువు యొక్క నామాన్ని ఉన్నతంగా పైన లిఖించండి. శ్రీరస్తు, శుభమస్తు, ఆవిఘ్నమస్తు అని ఏ విధంగా రాస్తామో ఆ విధంగానే అక్కడ మీ గురువు యొక్క నామాన్ని కూడా స్మరించండి. గురువు యొక్క నామాన్ని కూడా ప్రింట్ వేయండి. కింద మా గురువుల దేవుల యొక్క సంపూర్ణమైనటువంటి మంగళాశాసనాలతో, సంపూర్ణ దివ్యాశీస్సులతో అని రాయండి. ఆ కార్యక్రమం దివ్యమవుతుంది. ఆ కార్యక్రమం మహోన్నతంగా వర్ధిల్లుతుంది. మీ కుటుంబం అంతటికీ కూడా గురువు యొక్క అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. మీరు దినదినాభివృద్ధి చెందుతూనే ఉంటారు, అభివృద్ధి చెందుతూనే ఉంటారు. చిన్న చిన్న కష్టాలు వస్తూ ఉంటాయి. గంట తర్వాత, ఒక పూట తర్వాత, ఒక రోజు తర్వాత గురువే మీకు ఏదో రకంగా మీ స్వప్నంలోనో లేదంటే మానసికంగానో మీకు శక్తిని నింపేటటువంటి ఒక మంచి వాక్కును వినిపిస్తారు. తద్వారా మీరు అనుకున్నటువంటి వ్యవహారంలో మీరు విజయాన్ని సాధించవచ్చు, ఉన్నత గతిని పొందవచ్చు. అలాగే ఈ యొక్క భయం, మన టాపిక్ నుంచి బయటకు వచ్చేసాము. భయాలు, ఈ బాధలు భయాలు ఉన్నప్పుడు ఎంతోమంది మహర్షులు నాకు నా గురువు చెప్పినటువంటి మహామంత్రం, ఈ మంత్రం మీరు జపం చేయండి. ఇది ఎంత దారుణమైన కష్టమైనా సరే కేవలం ఆ రోజంతా కూడా మీరు కేవలం భోజనం చేస్తారా మానేస్తారా మీ ఇష్టం, కానీ మనసులో మాత్రం ఈ మంత్రం జపం చేయండి. కానీ దేహాన్ని త్యాగం చేయాలి, దేహాన్ని నాశనం చేసుకోవాలి, ఆత్మహత్య చేసుకోవాలి అనేటటువంటి ఆలోచన నుంచి పూర్తిగా బయటకు రండి. మీకంటూ ఒక గొప్ప ప్రపంచం స్వాగతం పలుకుతూ ఉంటుంది. మీ లోపల సమస్య వచ్చింది, బాధ వచ్చింది, భరింపరాని బాధ వచ్చింది, దానికి కాలమే, మీ గురువే, మీ మంత్రదేవతే మీకు మహోన్నతమైనటువంటి సువర్ణాక్షరాలతో లిఖింప చేసుకునే స్వర్ణ కాలానికి స్వాగతం పలుకుతారు. ఆ యొక్క దివ్యం అనేటువంటి మహామంత్రం ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు వటుకాయ వం హ్రీం ఓం మమ రక్ష రక్ష.
నా ప్రాణాలను కాపాడినటువంటి మంత్రమే కాకుండా ఈ లోకంలో ఎంతమంది ఆత్మబంధువుల యొక్క ప్రేమాభిమానాలను కలిగేటటువంటి శక్తి మంత్రం కూడా ఇదే. ఈ రోజున కొంతమందికి నేను ఏదైనా ఒక మంచి మాటను వారికి ఉపదేశం చేస్తున్నాను, తెలియచేస్తున్నాను అన్నా కూడా దానికి నా గురు పరంపర మహోన్నతమైనటువంటి పరంపర, ఆ పరంపర నుంచి కొంతమంది గురువులు చెప్పినటువంటి మహామంత్రం, ముఖ్యంగా నా గురువు నాకు ఉపదేశం చేసినటువంటి మహామంత్రం. కొంతకాలం పాటు తెలంగాణలో నేను నివసించడం నా పూర్వజన్మ సుకృతంగానే నేను భావన చేస్తూ ఉంటాను. అటు ఏజెన్సీ ఏరియా మంగాపేట, ఏటూరు నాగారం దగ్గర నుంచి ఇటు వరంగల్ జనగాం వరకు, అటు మెదక్ దగ్గర నుంచి ఇలా ఎంతోమంది గురువులు వారి యొక్క అమూల్యమైనటువంటి సద్బోధన చేత, అలాగే వారి యొక్క మహామంత్ర ఉపదేశాల చేత నేను ఎంతోమందికి శక్తివంచన లేకుండా ప్రయత్నం చేస్తున్నాను మార్చడానికి. మారడం మారకపోవడం వారి యొక్క కర్మను బట్టి ఉంటుంది. గురువును ఆశ్రయించడం, గురువును తెలుసుకోవడం, గురు పరంపరలో జీవించడం అనేది పూర్వజన్మ సుకృతం. దేవాలయానికి ప్రపంచంలో మీరు ఏ దేవాలయానికైనా వెళ్ళవచ్చు, కానీ గురు పరంపరలో ఉండడము, గురువును మీరు గురు ఆజ్ఞలతో గురుమంత్రంతో జీవించడము అనేది మాత్రం పూర్వజన్మలో ఎంతో కొంత పుణ్యం ఉంటేనే ఈ యొక్క మహోన్నతమైనటువంటి అనుగ్రహం చేకూరుతుందని గురు పరంపరలో మన సనాతన ధర్మంలో ఎంతోమంది తెలియచేస్తూ ఉంటారు. మనం ఏం చేసినా సరే మన కోసమే కాదు, మన కుటుంబ కోసమే కాదు, ఈ సమాజంలో ఎంతోమంది బలహీనంగా ఉన్నటువంటి వారి కోసం, దుఃఖాలలో బాధల్లో ఉన్నటువంటి వారి కోసం మనం ప్రయత్నం చేయాలి. కేవలం ప్రయత్నం చేయాలి. ఫలితం అనేది మనకు సంబంధం లేదు. ఫలితం పరమాత్మ ఇస్తాడు. మనం చేసేటటువంటి ప్రయత్నంలో మనం ఎప్పుడూ కూడా నిస్వార్థమైనటువంటి త్యాగబుద్ధి ఉన్న కారణంగా పరమాత్మయే, ఈ ప్రకృతియే, ఈ పంచభూతాలే మన యొక్క గురుదేవతయే, మనం ఉపాసించే ఆ యొక్క మంత్రదేవతయే మన మార్గాన్ని సుగమం చేస్తుంది. ప్రతి మంది ఎవరిలో అయితే ధర్మం ఉందో వారందరినీ కూడా ఆకర్షించడానికి ప్రయత్నం చేస్తాయి ఈ సమస్తమైన శక్తులు కూడా. మీ అందరూ కూడా భయపడద్దు. ఎంత దారుణమైన బాధ వచ్చినా, కష్టం వచ్చినా నా జీవితంలో జరిగినటువంటి మహోన్నతమైన సంఘటన మీకు తెలియచేశాను. ఈ విధంగా మీకు జీవితంలో కూడా జరిగి ఉండొచ్చు. జపం చేయండి, సాధన చేయండి, గురువును మాత్రం వదలొద్దు. డబ్బులు వస్తూ ఉంటాయి, ఆస్తులు వస్తూ ఉంటాయి, అంతస్తులు పెరుగుతూ ఉంటాయి, భూములు ఇల్లు పెరుగుతూ ఉంటాయి, కానీ గురువును మాత్రం వదలొద్దు. గురువును మాత్రం వదలొద్దు. గురువుతో మమేకమై ఉండండి. గురు బోధలు వింటూనే ఉండండి. గురువు యొక్క అనుగ్రహం పొందడానికి గురు పౌర్ణమి, గురువారము, పూర్ణిమ ఇత్యాది పర్వదినాల్లో గురువు దగ్గరికి వెళ్ళండి.
గురువుకు ఈ విధంగా పాద నమస్కారం చేయండి. ఎంతో మహోన్నతమైన దివ్యశక్తి కలిగినటువంటి వ్యక్తియే గురువు. ఆ గురువు యొక్క పాదాలను ఈ విధంగా స్పృశించండి. తద్వారా మీకు గురువు చేసినటువంటి జప తప హోమ సాధనలో అనుష్ఠానంలో మీరు కూడా కొంత శక్తిని గురువు వద్ద నుంచి ఈ విధంగా మీరు పొందవచ్చు. గురువు వద్దకు మీరు ఎప్పుడు వెళ్ళినా సరే ఏవైనా ఫలాలు తీసుకుని వెళ్ళండి. ఇలా ఏ ఫలాలైతే మీకు దొరుకుతూ ఉంటాయో అవే ఫలాలను మీ శక్తి కొలది ఆ గురువుకి ఇవ్వండి. ఆ గురువు వాటిని ఏమి ఉంచుకోడు, వాటిని మరలా తన యొక్క స్వహస్తాలతో అందరికీ పనిచేస్తూ ఉంటాడు. ఇది ఏ గురువు యొక్క మహోన్నతమైనటువంటి విశిష్టమైనటువంటి తత్వం. మీ అందరూ కూడా ఈ విధమైనటువంటి భయాల గురించి, బాధల గురించి ఆలోచించకుండా ఈ గురుమంత్రాన్ని, ఈ మహామంత్రం జపం చేయండి. తప్పనిసరిగా మీరు జీవితంలో విజయం సాధిస్తారు. మీలో ఎంతమంది ఈ యొక్క మంత్రం ఉపదేశంగా భావించి జపం చేయడానికి సిద్ధంగా ఉన్నారో మీ పేరు కింద కామెంట్లో తెలియచేయండి. అలాగే మీరు ఎంతకాలం నుండి ఈ యొక్క మంత్రం జపం చేస్తున్నారో కూడా నాకు తెలియచేయండి.